బిజెపి కొత్త కోరిక శివరాత్రి వేళ జన సైనికులకు గుడ్ న్యూస్. టీడీపీ జనసేన కూటమి తీవ్రంగా ఎదురుచూస్తున్న అంశంపై స్పష్టత వస్తున్నట్లు కనిపిస్తుంది. ఇందులో భాగంగా బీజేపీ ఒక సరికొత్త కోరిక కోరిందని, ఫలితంగా జనసేనకు గుడ్ న్యూస్ వినిపించే అవకాశం ఉందని రాజకీయాలలో ఒక చర్చ తాజాగా తెరపైకి వచ్చింది. దీంతో ఇది జన సైనికులకు గుడ్ న్యూస్ అని పవన్పై ఫైర్ ఫైర్ అవుతున్న ఫైర్ అవుతున్న వారికి కాస్త కూల్ చేసే అంశం అని కూడా అంటున్నారు. ఇంతకు బీజేపీ కోరిన సరికొత్త కోరిక ఏంటి? జన సైనికులకు వినిపించే అవకాశం ఉన్న ఆ గుడ్ న్యూస్ ఏమిటి అనేది ఇప్పుడు చూద్దాం. ఏపీలో అధికార వైసీపీ ఒంటరిగా పోటీ చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇదే సమయంలో టీడీపీ ఇప్పటికే టీడీపీ జనసేన పొత్తులో ఉన్నాయి. తమ జాబి తమ తొలి జాబితా అభ్యర్థులను ప్రకటించాయి. ఇందులో భాగంగా టీడీపీ తొంభై నాలుగు స్థానాలకు సంబంధించి అభ్యర్థులను ప్రకటించగా జనసేనకు ఇరవై నాలుగు సీట్లు కేటాయించినట్లు ప్రకటించారు. మిగిలిన యాభై ఏడు అసెంబ్లీ స్థానాలు జనసేనకు ఇవ్వగా మిగిలిన ఇరవై రెండు లోక్సభ స్థానాల ప్రకటన బీజేపీ నిర్ణయ నిర్ణయం కోసం ఆపి ఉంచినట్లు ప్రకటించారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు ఆపి ఉంచిన యాభై ఏడు అసెంబ్లీ స్థానాలపై బీజేపీ ఆసక్తిగా లేదని చర్చ రాజకీయ వర్గాలలో బలంగా నడుస్తుంది. తమకు ఏపీ ప్రభుత్వంలో స్థానం సంపాదించడం కంటే వచ్చే ఎన్నికల్లో గెలిచి కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడమే అత్యంత ప్రధానమని బలంగా భావిస్తుందని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో తమకు అసెంబ్లీ స్థానాల కంటే ప్రధానంగా కనీసం పది లోక్సభ స్థానాలు కేటాయించాలని కోరినట్లు తెలుస్తుంది. దీంతో ఈ విషయం హాట్ టాపిక్గా మారింది. వచ్చే ఎన్నికల్లో ఏపీ ఏపీలో ఉన్న ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లోనూ ఇప్పటికే మూడు జనసేనకు కేటాయించగా మిగిలిన ఇరవై రెండు స్థానాల్లోనూ తమకు పది స్థా పది స్థానాలు ఇవ్వాలని, అసెంబ్లీ స్థానాలు ఇస్తారా ఇవ్వరా, ఇస్తే ఎన్ని ఇస్తారు అనేది పూర్తిగా టీడీపీ అధినేత చంద్ర ఇస్తే ఎన్ని ఇస్తారు అనేది పూర్తిగా టీడీపీ అధినేత చంద్రబాబు ఇష్టమని తెలిపినట్లు చెబుతున్నారు. ఈ సమయంలో ఇది జనసేనకు ఒక రకంగా గుడ్ న్యూస్ అని చర్చ తెరపైకి వస్తుంది. ఇందులో భాగంగా జనసేనకు ఇరవై నాలుగు సీట్లు మాత్రమే కేటాయించడం వల్ల ఆ పార్టీలోని కార్యకర్తల్లోనూ నేతల్లోనూ వచ్చిన అసంతృప్తి ఆగ్రహ జ్వాలలను చల్లార్చేందుకు జనసేన సీట్లను పెంచే అవకాశం కూడా లేకపోలేదని అంటున్నారు. ఈ క్రమంలో జనసేనకు కేటాయించిన అసెంబ్లీ సీట్లను ఇరవై నాలుగు నుంచి ముప్పై రెండుకు పెంచే అవకాశం ఉందనే చర్చ ఏపీ రాజకీయ వర్గాలలో బలంగా నడుస్తుంది. పైగా జనసేన పార్టీ ఎన్డీఏలో భాగస్వామి కా కావడంతో ఈ విషయంలో బీజేపీ నుంచి అభ్యంతరం కూడా రాదని అంటున్నారు. ఇది ఖచ్చితంగా జన సైనికులకు గుడ్ న్యూసే. ఇది వ్యూవర్స్.